హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ 4 డేస్ కూడా మేము ఎంత టెన్షన్ పడ్డాం అనేసి అంటే అసలు మాటల్లో చెప్పలేము. మా ఆయన ఆర్మీ అనేసి ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, తనైతే ఇప్పుడు బార్డర్ దగ్గరే ఉన్నారు. ఇంకా సింధూర్ ఆపరేషన్ కి మా ఆయన వెళ్ళారా లేదా అనేసి అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. బార్డర్ దగ్గరికి హస్బెండ్ ని పంపించి ఇలా నాలాగా సింగిల్ గా పిల్లల్ని చూసుకుంటూ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు లేడీస్. మాలాంటి వాళ్ళందరం ఎంత టెన్షన్ పడతామంటే ఏ రోజుకి ఏ న్యూస్ వినాలనేసి 4 డేస్ అయితే అసలు నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదు, అంత టెన్షన్ లో ఉండేవాళ్ళని. మా ఆయనతో 9 ఇయర్స్ కలిసి ఉన్నాను, చాలా స్టేట్స్ తిరిగాను. ఆర్మీ లైఫ్ ఎలా ఉంటది అనేది మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోకి ఇంకా లైక్ చెప్తే ప్లీజ్ అండి, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు రీసెంట్ గానే బార్డర్ దగ్గర పోస్టింగ్ వచ్చింది, అంతలోనే ఇలా జరిగింది. ఎంత భయం పడ్డామంటే మేమైతే న్యూస్ అయితే కంటిన్యూగా ఆన్ చేసుకుని ఎప్పుడు ఏం జరుగుతుంది ఏం వింటాం అనేసి అనేది అయితే అలా చూసుకునే ఉండేవాళ్ళమి భయం భయంగా. ఇంకా అది కూడా ఇలాగా విలేజ్ అంటే అయితే ఇరుగు పొరుగులు మీ ఆయన ఆర్మీ కదా, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, యుద్ధానికి వెళ్తాన్రా అనేసి గట్ట అడిగేవారు. అక్కడ ఇలా అవుతుందట అనేసి అటువంటి వాళ్ళ మాటలకి ఇంకా భయం పుట్టిస్తుంటది. ఇంకా ఆ టైంలో ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చి ఇంకా తనకు కూడా ఫోన్ చేయకపోతే అప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఎంత టెన్షన్ లో పిల్లలు ఒకవైపు హ్యాండిల్ చేయాలి, ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇంకా ఎత్తట్లేదు ఫోను, ఏమైంది ఏంటి ఎక్కడున్నారో, నీకేమైనా ఫోన్ వచ్చిందా అనేసి అత్త మామ ఒక సైడు, ఇంకా మా అమ్మ మా నాన్న ఒక సైడ్ ఫోన్ చేసేవారు. ఎక్కడ ఏమవుతుందమ్మా ఏంటి, అల్లుడు ఫోన్ చేశారా లేదా, మా బాబు ఫోన్ చేశాడా లేదా అడుగుతుండేవారు. వాళ్ళకు కూడా కొంత ధైర్యం చెప్పేసి మాట్లాడుతూ ఉండాలి. అదే టైంలో ఎవరైనా అటువంటి బార్డర్ దగ్గర ఉన్నప్పుడు రోజులో ఒక్కసారైనా ఫోన్ చేసి మాట్లాడండి అబ్బా, మేము కూడా మీకోసమే కదా ఆలోచిస్తూ ఉంటాము ఏమవుతుంది ఏటనేసి అనేది. నువ్వు బార్డర్ దగ్గర ఉన్నావు కదా, ఇప్పుడు నిన్ను కూడా పంపిస్తాను రా సింధూర్ ఆపరేషన్ కానీ నేను ఫోన్ చేస్తే 90% బార్డర్ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరినైనా పంపిస్తారు, ఏం జరిగితే అదే జరుగుతుంది. ఇంకా మరి నువ్వు న్యూస్ ఛానల్ చూడుకో, ఆపి ఏం టెన్షన్ పడుకో, జాగ్రత్తగా ఉండండి అనేసి అయితే మా ఆయన చెప్పేశారు ఫోన్ చేసి. ఇంతకు మాకు ఆ బార్డర్ దగ్గరికి ఎలా పోస్టింగ్ వచ్చింది, మేము ఇంతకు ముందు ఎక్కడ ఉండేవాళ్ళమి, ఇంకా నేను ఏ ఏ స్టేట్స్ తిరిగాను అనేసి అయితే ఇవన్నీ చెప్తాను ఈ వీడియోలో, లాస్ట్ వరకు చూడండి. పెళ్ళైన 5 డేస్ కే తీసుకొని వెళ్ళిపోయారు మా ఆయన అయితే నన్ను. అప్పుడు లక్నోలో ఉండేవారు తను, అక్కడైతే 6 మంత్స్ వరకు ఉన్నాము. దాని తర్వాత అక్కడ నుండి పోస్టింగ్ వచ్చేసింది ఉత్తరాఖండ్. ఆ ఉత్తరాఖండ్ ఎటువంటి ప్లేస్ అంటే ప్రాణాలు పిడికిల్లో పెట్టుకొని వెళ్ళాలి, ఆ రూట్ అటువంటిది అనమాట, చాలా భయంకరమైన రూట్ అది. దానికి వచ్చి అక్కడ విపరీతమైన చలి, అసలు ఉండలేము. ఎంత చలి అంటే అసలు చెప్పలేము, బర్ఫ్ పడుతుంది అక్కడ. 365 డేస్ కూడా స్వెటర్ లోనే ఉండాలి. అటువంటి దగ్గరకు పోస్టింగ్ వచ్చింది. అది మొత్తం కొండ ఏరియా, ఆ రూటే భయంకరమైన రూట్ అనమాట.
అటువంటి దగ్గర కూడా నేను ఎప్పుడు ఉండను నీతోని, మన సైడ్ వెళ్ళిపోతాను అనేసి మాత్రం అనలేదు. అంత చల్లు అలాంటి బర్ఫ్ పడిన దగ్గర కూడా తనతోనే ఉన్నాను 4 ఇయర్స్. Army లైఫ్ ఎలా ఉంటదంటే నేను ఫేస్ చేసిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీకు. అక్కడికి వెళ్ళాక నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అప్పుడు నాకు 4 మంత్స్ ఫుల్గా వామిటింగ్స్, ఫీవర్, ఇంకా కళ్ళు తిరగడము అన్నీ ఉన్నాయి. అయితే తనకు అప్పటికప్పుడు వేరే దగ్గరికి పంపించేశారు మా ఆయన్ని. అప్పుడు నాకు హిందీ అస్సలు రాదు, జీరో నాలెడ్జ్ అనమాట. ఎవరేం మాట్లాడినా అసలు అర్థమయ్యేది కాదు, నాకు అసలు మాట్లాడడం కూడా వచ్చేది కాదు. నా ప్రాబ్లం ఏం చెప్దామనేసి అన్నీ కూడా నాకు అసలు చెప్పడం వచ్చేది కాదు హిందీ రాక. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అనేసి కూడా నాకు అర్థమయ్యేది కాదు. మేము ఉన్న దగ్గర అయితే ఒక్కరు కూడా తెలుగు వాళ్ళు ఉండేవారు కాదు. నా ప్రాబ్లం ఎవరితో చెప్పుకోవాలి అనేసి నేను ఎలా ఏడ్చానో అసలు అప్పుడైతే. అటువంటివి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, ఎప్పుడు ఎక్కడ పంపించేస్తారో తెలియదు. ఎలాగోలాగా 4 ఇయర్స్ అక్కడ గడిచిపోయింది. ఇంకా ఇద్దరు పిల్లలు కూడా అక్కడే పుట్టేశారు నాకు. ఇంకా అక్కడ నుండి ఢిల్లీ పోస్టింగ్ వచ్చింది. సర్లే మంచి ప్లేస్ గా వచ్చింది, సిటీ ఏరియా కదా అనేసి అనుకున్నా. ఉత్తరాఖండ్ నుంచి డైరెక్టర్ గా పోస్టింగ్ వచ్చింది కదా ఢిల్లీ అనేసి ఢిల్లీ డైరెక్టర్ గా తీసుకెళ్ళడం అవ్వదు ఎవరికైనా. ఫస్ట్ తను వెళ్ళి అక్కడ క్వార్టర్ గట్టా అన్ని అప్లై చేసుకొని ఆ వచ్చిన తర్వాత క్వార్టర్ వచ్చిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళడం అవుతుంది ఫ్యామిలీని. అంతవరకు కూడా కొన్ని రోజులైతే చిన్న పిల్లలతో ఇంటి దగ్గర అమ్మాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయాను నేను. ఆ ఉన్న కొన్ని రోజులకి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడేవారు జనాలు. కొత్తలో అలాగే తీసుకొని వెళ్ళి చూపిస్తారు, తర్వాత ఇలాగే వదిలేస్తుంటారు. అందుకే ఆర్మీ వాళ్ళు చేసుకోకూడదు అనేసి అనేవారు. హస్బెండ్ కి దూరంగా ఉన్నాం అనేసి అప్పటికే కొంచెం బాధలో ఉంటాము, దాంట్లోకి వచ్చి ఇటువంటి మాటలు ఆడుతుంటారు. ఇంకా దానికంటే ఇంకా బాధనేస్తాయి ఈ మాటలైతే. ఇంకా ఆర్మీ వైఫ్ల్ని ఇలా బాధ పెట్టిన మాటలు మాత్రం ఎవరు ఆడకండి, వాళ్ళు చాలా బాధపడతారు. ఇవాళ రోజున ఆర్మీ వాళ్ళే లేకపోతే మనం ఏమైపోవాల్సిందో ఒకసారి ఆలోచించండి. అందుకే అన్నాను ఒక వీడియోలో బార్డర్ దగ్గర యుద్ధం చేసే వరకు సైనికుడి విలువ తెలియదు అనేసి. ఇప్పుడైతే ఆర్మీ వాళ్ళని అందరూ పొగిడేస్తారు, కానీ నార్మల్ రోజుల్లో అయితే ఇలాగే అంటారు నేను చెప్పినట్టుగా. దయచేసి ఆర్మీ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. అయితే మేము ఇంటి దగ్గర ఉండిపోయాం కదా ఉత్తరాఖండ్ నుంచి వచ్చేసి, ఇలా అనేవారు ఊర్లో అందరూ. ఆర్మీలో మనకు నచ్చినప్పుడు సెలవులు ఇవ్వరు, దానికి కొన్ని రూల్స్ అంటూ ఉంటాయి. మమ్మల్ని ఇంటి దగ్గర ఒగ్గేశారు. మళ్ళీ మా ఆయన తీసుకురావడానికి వెళ్దాం అనేసరికి తనకైతే అక్కడ సెలవులు ఇవ్వలేదు. అప్పుడు మేమే కరోనా టైం, అది 2020లో వచ్చింది మాకు పోస్టింగ్ ఢిల్లీ. అది మంచి కరోనా టైము, పిల్లలిద్దరూ కూడా చాలా చిన్నోళ్ళు. అప్పుడు ఫ్లైట్ ఎక్కడం కూడా నేను ఫస్ట్ టైము. ఎలాగోలాగా ఫ్లైట్ మీద తీసుకొని వెళ్ళిపోయాను లగేజ్ ఇద్దరు పిల్లల్ని ఢిల్లీ అయితే. ఇంకా ఢిల్లీలో అయితే 4 ఇయర్స్ ఉన్నాము. ఈ 4 ఇయర్స్ బాగానే ఉంది, కానీ నాకే డస్ట్ అలర్జీ బాగా వచ్చింది ఆ పొల్యూషన్ కి. ఇప్పటికి కూడా మందులు వాడుతున్నాను దానికోసం. ఆర్మీ వైఫ్స్ ఎవరైనా జీవితం ఎలా ఉంటది అనేది నేర్చేసుకుంటారు. కష్టాలు సుఖాలు చాలానే ఉంటాయి. చూసే వాళ్ళకి ఎలా ఉంటదంటే వాళ్ళేమి కొంచెం దూరంగా ఉన్నారు, వాళ్ళకి అంత వస్తుంది, ఇలా ఉన్నారు అలా ఉన్నారు అనేసి అనుకుంటారు.
దూరంగా ఉన్న వాళ్ళకైతే అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, చెప్పుకోలేము అవంతే. అవన్నీ చూసి ఉన్నాను 9 years. అవి ఎలా ఉంటాయి ఏంటనేసి అన్ని అనుభవించాను, అందుకని చెప్తున్నాను. ఒకరు కామెంట్ చేశారు, మరి ఇన్ని మీరు చెప్తున్నారు కదా, మీ హస్బెండ్ దగ్గర మీరు ఉంటే ఏమి, అక్కడ అన్ని ఫ్రీ ఇస్తారు కదా ఉండటానికి హౌస్ కూడా అని అంటారు. హస్బెండ్ వెళ్ళిన దగ్గరికల్లా తీసుకొని వెళ్ళడం అవ్వదండి, కొన్ని కొన్ని ప్లేసుల దగ్గరికి అయితేనే తీసుకొని వెళ్ళడం అవుతుంది. మాకు ఢిల్లీ నుండి రీసెంట్ గా పోస్టింగ్ వచ్చింది. అక్కడైతే ఫ్యామిలీ పెట్టడం మరి అవ్వదు, అందుకోసమని మమ్మల్ని ఇక్కడ వదిలేసి తనైతే అక్కడికి వెళ్ళిపోయారు బార్డర్ దగ్గరికి. 9 years కలిసే ఉన్నాము, ఒక్కసారి మమ్మల్ని ఇక్కడ విడిచిపెట్టేసి తను అక్కడికి వెళ్ళిపోయారు. ఎంత ఏడ్చామంటే, మా పిల్లలైతే చిన్నప్పటి నుంచి వాళ్ళ డాడీ దగ్గరే పుట్టి పెరిగారు కదా, వాళ్ళైతే జ్వరం పెట్టేసుకున్నారు ఒక 1 month వరకు. ఏదైనా చిన్న కష్టం బాధ వస్తే హస్బెండ్ వైఫ్ నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని చాలా మంది అనుకుంటారు. పండగలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు అన్ని మిస్ చేసుకుంటాం తెలుసా. ఇంకా ఇవన్నీ పక్కన పెడితే ప్రెగ్నెన్సీ టైంలో అయితే పక్కన హస్బెండ్ ఉండాలనేసి ఎంతమంది కోరుకుంటారు. ఇలాంటి యుద్ధాలు అయితే అసలు రావటం కూడా అవ్వదు, లీవ్ కూడా పంపించరు. చాలా మంది సోల్జర్స్ వైఫ్స్ మాలాంటి వాళ్ళు హస్బెండ్ తో కలిసి ఉండడానికి ఎలా పోరాడతాం తెలుసా. ఎంతో మంది లాంగ్ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వట్లేదని బ్రేకప్ చేసుకుంటారు. కానీ ఒక సోల్జర్ లైఫ్ లో ఉండేది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్. అది వైఫ్ పిల్లలతో అయినా తల్లిదండ్రులతో అయినా. చాలా మంది అంటారు ఆర్మీ వాళ్ళకి అన్ని ఫ్రీగా ఇచ్చిస్తుంటారు అనేసి అని అంటూ ఉంటారు. ఎందుకండి అన్ని ఫ్రీగా ఇచ్చేస్తారు, గవర్నమెంట్ కి ఏం అవసరం లేదా? దాని వెనకాతల ఎంతో కష్టం ఉంటది. ఆర్మీ జాబ్ అంత ఈజీగా ఎవరికి వచ్చేది, కానీ వచ్చిన తర్వాత కూడా చాలా కష్టం జాబ్ చేయడం అంటే. కొంతమందిని చూశాను, బయటికి వెళ్ళి ఒక 3-4 డేస్ అయితే పిల్లలు చూసి 3-4 డేస్ అయిపోయింది చూసి దీవేసేస్తుంది అనేసి అని అంటూ ఉంటారు. ఇంకా 3 డేస్ కోసమే అలా అంటే మేమైతే నెలలు నెలల తరబడి ఇలా ఉంటాము, పిల్లలు అడుగుతూ ఉంటారు. ఇంకా మా పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. 6 months వరకు రారు ఒక్కొక్కసారి అయితే. ఇటువంటి సాక్రిఫైస్ ఎలా చేస్తారు ఆర్మీ వాళ్ళు. ఆర్మీ వాళ్ళే కాదు, వాళ్ళు చేసుకున్న భార్య పిల్లలు అందరూ కూడాను. ఇటువంటివన్నీ ఉంటాయి కాబట్టి కొద్దో గొప్ప హెల్ప్ చేస్తుంది గవర్నమెంట్. ఫ్రీ క్యాంటీన్ అని, హాస్పిటల్ ఫ్రీ అనేసి. క్యాంటీన్ లో కూడా ఫ్రీగా ఏమి ఇచ్చారు, అవి కూడా కొనుక్కోవాలి. కాకపోతే కొంచెం రేట్లు తక్కువ ఉంటాయి బయట కంటేను. ఈ 4 డేస్ కూడా ఏదో పని చేద్దాం అనేసి అనుకునేదాన్ని, ఏది గుర్తుకొచ్చేది కాదు ఈ టెన్షన్ వల్ల. పిల్లలు కూడా ఏదైనా అడిగితే చేయలేకపోతుండేదాన్ని. 5 డేస్ నుంచి పూరి చేయమమ్మి అనేసి అని అడుగుతున్నారు, ఈ రోజు చేస్తాను వాళ్ళ కోసమని. ఇంకా మా వారికి అయితే సింధూర్ ఆపరేషన్ లో ఇంకా డ్యూటీ ప్రస్తుతానికైతే లేదు. ఇంకా బార్డర్ దగ్గర ఉన్నారు కాబట్టి 90% వేస్తారు. ఇంకా వేసాక మాత్రం తప్పదు వెళ్ళడం. ఇంకా బార్డర్ దగ్గర అయితే చాలా హై టెన్షన్ గా ఉన్నదనేసి అని అంటారు మా వారు. ఇంకా మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా ఎక్కడ ఎప్పుడు ఎలా బాంబు వేస్తారనేసి కూడా చెప్పలేమనేసి అని అంటారు. బార్డర్ దగ్గర మన కోసం యుద్ధం చేసిన వాళ్ళని చాలా సేఫ్ గా ఉండాలని దేవుణ్ణి కోరుకుందాం.